Game Changer cinema సమంత ఇప్పుడే చూసింది. ఈ సినిమాపై ఆమె స్పందిస్తూ సినిమాలో రామ్ చరణ్ యాక్టింగ్ గురించి మాట్లాడారు. తన యాక్టింగ్ సినిమాలో చాలా బాగుందని, తను చూపించిన వేరియేషన్స్ చాలా బాగా వచ్చాయని, శంకర్ తనని చాలా బాగా ప్రెసెంట్ చేశాడని, రామ్ చరణ్ డిఫరెంట్ లుక్స్లో చాలా బాగా ఉన్నాడని, తనకు పొలిటికల్ లుక్లో ఉన్న రోల్ చాలా బాగా నచ్చిందని ఆమె చెప్పుకొచ్చింది. తనకు సినిమాలో ఫ్లాష్ బ్యాక్ బాగా నచ్చిందని, రామ్ చరణ్ యాక్టింగ్ చూసి ఎమోషనల్ అయ్యాను అని తాను చెప్పుకొచ్చింది. ట్రిపుల్ ఆర్ తర్వాత గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన సినిమా గేమ్ చేంజర్. శంకర్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా ఈ రోజు రిలీజ్ అయ్యింది. చరణ్ని శంకర్ చూపించిన విధానం సూపర్ ఉంది అంటూ అందరూ శంకర్ని పొగిడేస్తున్నారు. సినిమాలో రామ్ చరణ్ జీవించడని, ఎమోషనల్ సీన్స్ అయితే వేరే రేంజ్లో వచ్చాయి అని, చూసిన ప్రతి ఒక్కరు కన్నీరు పెడతారు అని సమంత చెప్పారు. సెకండ్ హాఫ్లో వచ్చే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ సినిమాకి హైలైట్గా నిలుస్తుంది అని అన్నారు. ఈ సినిమాకి తమన్ మ్యూజిక్ అందిస్తుండగా, దిల్ రాజు నిర్మిస్తున్నాడు.